హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఉన్న తల్లులకి, ఆడపిల్లలకి చాలా యూస్ఫుల్ వీడియో. సో చాలా రోజుల నుంచి వెళ్ళి ఇంకా ఈ వీడియో చేయాలి అనుకుంటే, సో ఈ వీడియోకి సంబంధించిన మనకి ఐటమ్ అయితే చూపించాలి కదా. ఇదిగోనండి, ఇదే మన ఈ వీడియోకి సంబంధించింది స్కాబ్ వెంటర్. సో ఈ స్కాబ్ వెంట్ అనేది ఎలాగ పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల ఈ సమస్యతో బాధపడుతూనే ఉంటుంది. మనకి పేలు, తలలో పేలు. సో ఈ పేలు ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి పిల్లతో పాటు. సో వాటి గుడ్లు కూడా ఉంటూ ఉంటాయి, తల వెంట్రుకలకి పట్టుకొని ఉంటాయి. ఫుల్ పేలు ఎప్పుడు పడుతూనే ఉంటాయి. ఇంకా ఎందుకంటే స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లలు అయ్యేదాకా ఈ సమస్య ఉంటూనే ఉంటుంది. సో మా చిన్నప్పుడు అయితే టైం కుదుర్చుకొని తలస్నానాలు చేపించేసి నూనె పెట్టి చూసేవాళ్ళు, పేల దువ్వెనతో దూసేవాళ్ళు, చాలా రకరకాల కష్టాలు అయితే పడేవాళ్ళు. సో తలంతా పోటు వచ్చేసేది, ఏడ్చేవాళ్ళము. పేర్లు చూపించుకోవడం అంటేనే బాధేసేది. సో ఇప్పుడు జనరేషన్లో ఇంకా అసలు టైమే దొరకట్లేదు. సో చాలామంది పిల్లలు నేను చూసిన, అంటే నేను అబ్జర్వ్ చేసిన పిల్లలని బట్టి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇది సమస్య అయితే ఉంది. సో సమస్యకి సొల్యూషన్ అయితే ఇదేనండి. స్కాబ్ అంటే చాలా మంచి బెస్ట్ సొల్యూషన్ అని చెప్తాను నేను. ఎందుకంటే నేను కూడా చాలా చిన్నప్పటి నుంచి నాకు ఈ సమస్య ఉండేది. సో ఈ సమస్య ఉండేది, ఎన్ని మెడికర్ అని ఇంకా ఏమేమో ఆయిల్లో రాసుకునేటివన్నీ వాడినా కానీ, ఎన్ని వాడినా కూడా ఈ సమస్య తీరలేదు. కానీ ఎప్పుడైతే సో ఈ స్కాబ్ వెంట్ ఈ లోషన్ అనేది యూస్ చేసామో అప్పుడు ఒక్కటి కూడా పేలు లేకుండా పోయి తలంతా చక్కగా ఫ్రెష్గా తయారైంది. ఇంకా ఏంటంటే చుండ్రు, సో ఇలాంటివి కూడా స్కల్కి, అంటే మన తలలో ఉన్న ఈ స్కల్కి కూడా ఏదైనా చుండ్రు కానీ పేను కొరుకుడు కానీ ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇది చక్కగా మంచి పరిష్కారం అన్నమాట. ఇది చాలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇది పెద్ద కాస్ట్, హెవీ కాస్ట్ ఏమి ఉండదు. ఇది ఎంత ఉంటుందంటే దీని రేట్ వచ్చేసి 66 రూపీస్ ఉందండి. సో ఒక లోషన్ వచ్చేసి ఇది 66 రూపీస్ ఉంటుంది. ఈ 66 రూపీస్ పెట్టి మనం ఇది ఒక్కసారి మీరు ట్రై చేశారనుకోండి, మీకు అసలు ఈ ప్రాబ్లం అంతా పోతుంది. అండ్ కళ్ళలోకి వెళ్ళినా కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. షాంపూ లాగానే అప్లై చేసుకోవచ్చు. సో బాటిల్ అయితే ఇలా ఉంటుంది. సో బాటిల్ చూపిస్తున్నాను కదా, ఇలాగ ఉంటుంది. సో ఈ బాటిల్ వచ్చేసి ఇంకా ఇలాగ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంకా ఈ లోషన్ మనము యూస్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక చిన్న కప్ తీసుకోండి, కప్ అన్నా ఏదైనా తీసుకోండి. ఎగ్జాంపుల్ ఇట్లా బౌల్ తీసుకుంటారనుకోండి.
సో ఇలాగ ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఏదైనా స్పూన్, ఇలాగా ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ తోటి మనము ఒక 2 స్పూన్స్ వేసామనుకోండి, 2 స్పూన్స్ వేస్తే సో 4 స్పూన్స్ వాటర్ అనమాట. అట్లా వేసుకొని సో ఈ లోషన్ అంతా మనము కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. వాటర్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా జుట్టుకి మనకు ఎలాగంటే ఆయిల్ అనేది అప్లై చేయకుండా హెడ్ బాత్ చేసి ఉండాలి. జుట్టు హెయిర్ అనేది పొడి పొడిగా ఉండాలి. ఉన్న తర్వాత మనము ఇంకా ఎర్లీ మార్నింగ్ చక్కగా షాంపూ లాగా అప్లై చేసేసుకోవచ్చు. సో మనకి ఇంకా తలలో పేర్లు ఎక్కువ ఉండేదాన్ని బట్టి ఈ లోషన్ అనేది యూస్ అవుతుంది అనమాట. ఎక్కువ పేర్లు ఉన్నాయనుకోండి ఒక 4 స్పూన్స్ 5 స్పూన్స్ తీసుకొని చక్కగా బౌల్లో కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ షాంపూని ఇలాగ మనం ఇలా ఇలా వాటర్లో పెట్టేసుకొని ఇలా ఇలా మొత్తం టోటల్ అంతా ఈ తలంతా పట్టించేసేయాలి. తర్వాత లోపల మొదల నుంచి కూడా ఇలా ఇలా అనుకుంటూ పట్టించేసేయాలి మొత్తం. సో తలంతా చక్కగా మర్దన చేసినట్టుగా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా జుట్టుని ముడి వేసుకొని కింద కూడా మనకి ఈర్లు ఉంటాయి కదా, పేర్లలో ఈర్లు ఉంటాయి కదా, సో ఆ ఈర్లు కూడా పోవాలి అంటే మామూలుగా మనకి హెయిర్స్కి పట్టి ఉంటాయి, వాటికి కూడా ఇంకా హెయిర్ అంతా పట్టించాలి. హెయిర్ అంతా అప్లై చేసేసుకొని చక్కగా ముడి వేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ ఉండండి. హాఫ్ అన్ అవర్ ఉంచేసిన తర్వాత ఇంకా వాటర్ పోసేస్తే పేలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటర్లో అలా పేలు తర్వాత ఈర్లు అన్నీ వాటర్లో వెళ్ళిపోతాయి. ఇంకా మనం ఏది మామూలుగా కోమ్ యూజ్ చేసి దూయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాగ అప్లై చేసేసుకొని చక్కగా హెడ్ బాత్ చేసిన తర్వాత మీరు ఒక్కసారి పేల దూని ఉంటుంది కదా, దాంతో దూసుకుంటే ఒక్క పెయిన్ కూడా రాదు, అసలు నాది గ్యారంటీ. సో ఇది అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. షాంపూ లాగా యూస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖరీదు అనమాట. 66 రూపీస్ పెడితే మనకి లోషన్ వస్తుంది. ప్రతి ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఇది ఉండాల్సిందే. పేర్లు ఎక్కువగా ఉన్న అమ్మాయిలకైతే చాలా మంచి యూస్ఫుల్. ఇంకా మనకు కూడా ఎటువంటి కష్టం ఉండదు. చక్కగా అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేసి మనం హెడ్ బాత్ చేపి. సో ఏంటంటే మనకి వీక్లీ వన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. పేర్లు ఫస్ట్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, వీక్లో ఒక 2 టైమ్స్ అప్లై చేయండి. సో మొత్తం ఒక 1 టైం అప్లై చేయగానే 90% రిజల్ట్ వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎప్పుడు అయినా సరే ఇంకా పిల్లలు వెళ్తూ ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళడం ఇక్కడ వెళ్తూ ఉంటారు. సో ఈ మళ్ళీ పేర్లు పడుతూ ఉంటాయి, పడ్డప్పుడు మళ్ళీ షాంపూ లాగా అప్లై చేసేయడము. సో చాలా ఈజీ ప్రాసెస్, అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా తలలు చాలా బాగుంటాయి. ఎందుకంటే ఈ సమస్యతోటి ఉండి వాళ్ళకి ఏది చేస్తున్నారు ఏంటి అనేది అర్థం కాదు. ఎప్పుడు చేతులు తలలోనే ఉంటూ ఉంటాయి, గోగుతూ ఉంటారు. సో చాలామంది పిల్లల్ని చూస్తున్నాను.
సో ఇదైతే బెస్ట్ సొల్యూషన్ అండి. ఇంకొకసారి యూస్ చేయండి, యూస్ చేస్తే మీకే తెలుస్తుంది సో ఇది ఎంత మంచి సొల్యూషన్ అనేది, ఇది ఎంత మంచి లోషన్ అనేది తెలుస్తుంది. ఇంకా మనకి స్కల్కి కూడా ఇంకా మామూలుగా చుండ్రు అలాంటివి ఉన్నా సరే అలాంటి సమస్యలు కూడా పోతాయి. సో పేలు ఎక్కువ ఉంటే పేలు కొరకడం కూడా ఉంటుంది, ర్యాషెస్ కూడా ఉంటూ ఉంటాయి స్కల్కి, అవి కూడా మాయమైపోతాయి, చక్కగా ఉంటుంది. సో ఆడపిల్లలు ఉన్న తల్లులు తప్పకుండా ఈ లోషన్ని వాడాలని చెప్తున్నాను. సో పేలు ఎక్కువగా పేర్లతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ లోషన్ ఒకసారి తీసుకొచ్చుకొని వాడండి. ఓన్లీ 66 రూపీస్ అయితే ఉంటుంది. మెడికల్ షాప్లోనే దొరుకుతుంది ఎక్కువ శాతంగా, మామూలుగా జనరల్ స్టోర్లో అయితే దొరకదు, మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. సో ఈ లోషన్ని వాడండి. సో నేను ఎందుకు తీసుకొచ్చానంటే నాకు కూడా ఇంకా పేలు పడ్డట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, చాలా సంవత్సరాలు అయిపోయింది. సో ఇది అప్లై చేసిన తర్వాత ఇంకా పోయిన తర్వాత ఇంకా నేను వాడడం మానేశాను. అసలు ఒక పేలు కూడా లేకుండా చక్కగా అయిపోయింది. అండ్ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనిపించింది, అందుకోసమే ఈ లోషన్ తీసుకొచ్చుకున్నాను. సో ఒక్కసారి అప్లై చేయగానే సో ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఎన్ని పేర్లున్నా కూడా సమస్య తీరిపోతుంది. సో ఇదైతే బెస్ట్ సొల్యూషను. ఎందుకంటే ఇది చాలా మందికి యూస్ అవుతుందండి. నెగ్లెక్ట్ అంటే ఏ పోవు మళ్ళీ వస్తాయి అనుకున్నా కూడా ఒకసారి అయితే అప్లై చేస్తే మనకైతే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతుంది కదా. పిల్లల తల చాలా బాగుంటుంది, పేర్లతో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటే ఆ పిల్లలకి అసలు ఏది మైండ్లో పట్టదు. సో ఇదైతే బెస్ట్ సొల్యూషను. సో అందరూ వాడండి. వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తర్వాత దీనికి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఈ లోషన్ చాలా మంచిగా యూస్ఫుల్ అన్నమాట. ఆడపిల్లలు ఉన్న తల్లులు అందరూ పేర్లు ఉన్నాక, ముఖ్యంగా పేర్లు ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ లోషన్ని వాడాల్సిందే. ఒకేసారి వాడితే దీని రిజల్ట్ తెలిసిపోతుంది, ఎక్కువ ఖర్చు ఏమి కూడా ఉండదు. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.